N N T V ప్రేక్షకులకు నమస్కారం. పవిత్రమైన దర్గాలో దందా. దర్గాలో దర్శించుకోవాలంటే కాసులు కక్కాల్సిందే. రోజురోజుకి మితిమీరిపోతున్న ఆగడాలు పట్టించుకొని సంబంధిత అధికారులు. హోలగుంద మండలంలోని ఎల్లార్తి గ్రామంలో వెలసిన షేక్షావలి శేషావలి ఎంతో పవిత్రమైన దేవుళ్ళగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ చుట్టుపక్కల గ్రామస్తులు ఎంతోమంది తమ కోరుకున్న కోరికలు తీరుతాయని భక్తి శ్రద్ధలతో గ్రామానికి వచ్చి మొక్కులు తీర్చుకోవడానికి, పొట్టేలు బలివ్వడానికి ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే వెంట్రుకలు తీయించుకుని గుండు తీయించడానికి టోకెన్ తీసుకున్నా అదనంగా వసూలు చేస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. భక్తులు కోరిన కోరికలు తీరుతాయని రాత్రి నిద్ర చేస్తారు. అవసరాలు తీర్చుకోవడానికి కనీసం మరుగుదొడ్లు కూడా లేకపోవడంతో మహిళలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. సంబంధిత అధికారులు మంచినీటి సౌకర్యం కూడా కల్పించకపోవడం బాధాకరమని తెలిపారు. ప్రతిరోజు వేల మంది భక్తులు దర్శించుకోవడానికి దర్గాకు వస్తుంటారని, కానీ అధికారుల నిర్లక్ష్యంతో కనీస సౌకర్యం కూడా కల్పించకపోవడంతో భక్తులు నిరాశ చెందుతున్నారు. భక్తుల నుండి అధిక డబ్బులు వసూలు చేస్తున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని, అడ్డంగా దోచుకుంటున్న వారికి అండగా ఉంటున్నారని సమాచారం. కూటమి నేతలు జోక్యం చేసుకుని అడ్డంగా దోచుకుంటున్న వారిని ఆపేసి దర్గా అభివృద్ధికి పాటుపడాలని భక్తులు కోరుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N N T V news channel. Please share and subscribe.